బాపట్ల నియోజవర్గంలోని సూర్యలంక బీచ్ను ఓపెన్ చేయనున్నారు తుఫాను ప్రభావంతో బీచ్ను మూసివేసిన భయానం అధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు ఓపెన్ చేయనున్నారు ప్రజలకు ఎస్ఐ సూచనల మేరకు సముద్ర స్నానం చేసేటప్పుడు లోతుకు వెళ్ళరాదు ఈత ఆదేశించారు బీచ్ వద్ద మీరేనా ఎస్ఐ తమ సిబ్బంతో గస్తీ కాల్శారు బీచ్ వద్ద సహకరించాలని కోరారు అసౌకర్యం కలిగింది మీ అందరికీ ఇప్పుడు కూడా అక్కడ ప్రమాదం ఏం లేదని గమనించిన తర్వాత ఉన్నతాధికారులు ఆదేశాల మనకి ఈరోజు ఓపెన్ చేస్తున్నాము మీరు ఎందుకైనా మంచిది ఒకసారి మేము అక్కడ లోపల మీకు హెచ్చరిక పోర్టులాగా పెట్టాము రెడ్ ఫ్లాగ్స్ వాటిని గమనించి వాటిని దాటి లోపల అలాగే మీకు బీచ్ ఒడ్డు నుంచి మేము అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము పైనుంచి అబ్జర్వ్ చేస్తూ అది కొంచెం గమనిస్తూ ఉంటాం ఎందుకంటే అక్కడక్కడ ఒంటలు ఉన్నాయి అవి లేవని చెక్ చేసిన తర్వాత చేస్తున్నాము పొరపాటు ఏర్పాటు ఉంటే ఆ లోపల పోవద్దు స్విమ్మర్లు ఉంటారో ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు స్విమ్మర్స్ గజేతకాలు మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేయబడిన వాళ్ళు వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు హెచ్చరికలు విజిల్ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు ఉత్సాహంతో అత్యుత్సాహంతో లోపల పోకుండా ఈత మాత్రం చేయొద్దు స్నానాలు చేయండి ఎంజాయ్ చేయండి అంతేగాని ప్రాణమే తెచ్చుకోవద్దు దయచేసి మాకు కోఆపరేట్ చేయండి క్షేమంగా ఎలా వచ్చారో తిరిగి అలా వెళ్ళాలి మీ అందరూ కూడా అది మేమందరం కోరుకుంటున్నాము మాకు సహకరించండి బాగా ఎంజాయ్ చేసి తిరిగి వెళ్ళండి మద్యం సేవించి మాత్రం లోపలికి వెళ్ళాలి దయచేసి ముందు దాగి లోపల పోతుంది ముందు తాగి లోపలికి పోయారంటే ఇంక లోపలికే పోతారు బయటికి రాదు దయచేసి మద్యం సేవించి లోపలికి వెళ్ళాలి థ్యాంక్ యూ